Dr. A.S రావు నగర్ డివిజన్లోని జై జవాన్ కాలనీ మాజీ సైనిక్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన ఎన్నికలు ఆదివారం విజయవంతంగా నిర్వహించబడ్డాయి. ఈ ఎన్నికల బరిలో మాజీ అధ్యక్షులు తిరుమలయ్య, ఏనుగు గుర్తు ప్యానెల్ ఉపేందర్ రెడ్డి, సింహం ప్యానెల్ వివిధ పదవికి పోటీ చేశారు. ఈ సందర్భంగా ఉపేందర్ రెడ్డి ప్యానెల్ అన్ని పదవులు గెలిచారు. సభ్యులంతా ఉత్సాహంగా పాల్గొని సంఘ అభివృద్ధికి తమ మద్దతు తెలిపారు.
నా వందనాలు. మరి ఎవరెవరి కర్మ ప్రకారం, ఎవరెవరి వారి యొక్క కర్తవ్యం ప్రకారం చేసినటువంటి వాళ్ళకు సమస్తం జరుగుతుంది. మరి దేవుని ఆశీర్వాదం వాళ్ళకు ఉంటుంది. మరి అదేవిధంగా కష్టపడే వ్యక్తులకి ఎక్కడైనా గౌరవం ఉంటుంది. మరి ప్రజలు వాళ్ళను ఒప్పుకుంటారు. మరి ఈరోజు ఎందుకు ఈ విధంగా ఎంత లీడింగ్ అందరూ వచ్చినారంటే వారు చేస్తారు అనే నమ్మకం చేత వచ్చారు. అదేవిధంగా వాళ్ళ కర్తవ్యం వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలనేది వాళ్ళు అర్థం చేసుకొని చేసినట్లయితే జరగబోయే రోజుల్లో చాలా గౌరవం ఉంటుంది. కాలనీ పేరు ప్రతిష్టలు పెద్దగా ఉంటాయి. జై జవాన్ కాలనీ అనే కాలనీ పేరు, మరి కాలనీలో నివసించే ప్రజల పేరు, అందరి పేరు కూడా బాగుంటాయి. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలు అన్నీ కూడా గౌరవిస్తాయి. కానీ ఎప్పుడు కూడా ఈ కాలనీ ఫౌండర్గా నేను ఉన్నాను, బ్రతికున్నాను ఇంతవరకు. మరి ఆ తర్వాత ఇన్ని రోజులు కానీ నన్ను చాలా అవమానకరంగా కొన్ని పనులు చేశారు. అవన్నీ నేను చెప్పదలుచుకోలేను. కానీ ఎందుచేతనంటే మరి మనిషి అదే చేసేటువంటి మనిషికి ఎప్పుడు కూడా గౌరవం ఉంటుంది. ఈరోజు నేను కాలనీలో తిరిగి ఓట్లు కావాలా నా పార్టీకి అని చెప్పి తిరిగినాను కాబట్టి మరి నా కర్తవ్యము మరి జరగబోయే నా యొక్క వెనక నుండి ముందు వరకు చేసినటువంటి వాళ్ళు కూడా నాతో చాలామంది కష్టపడినారు, చేసినారు. ఇప్పుడు కాదు, పూర్వం నుండి 37 సంవత్సరాల నుండి చేసినటువంటి వాళ్ళు కూడా గౌరవం వాళ్ళకు కూడా దక్కింది. మరి చాలా సంతోషం. మరి ఇక నేను ఎక్కువ సదా చెప్పదలుచుకోలేదు. మరి ఇంతటితో సమాప్తం.
ముఖ్యంగా మన కాలనీకి మంచి శుభసూచకమైనటువంటి దినము. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మనము ఈ యొక్క కాలనీని చాలా చీకటి రాజ్యంగా పరిపాలించినటువంటి వాళ్ళను పారదోలి ఈరోజు మనం రావడం అనేది చాలా మంచి శుభసూచకమైనటువంటి విషయము. ముఖ్యంగా మేము మాతో కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడాను, ప్రతి ఒక్క సభ్యునికి అందరికీ కూడాను, కాలనీ వాసులందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మహిళా సభ్యులందరూ కూడాను ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క పోలింగ్లో కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడాను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకో విషయం మీకు అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే, మేము ఏదైతే మ్యానుఫ్యాక్చర్లో ఇచ్చామో అలాంటి కార్యక్రమాలన్నీ కూడాను అతి త్వరలోనే చేస్తామని చెప్పేసి మీ అందరికీ వాగ్దానం చేసుకుంటున్నాను. Thank you.
Colony వాసులందరికీ, ముఖ్యంగా ఈరోజు మన కాలనీలో జరిగిన ఎలక్షన్లో మా లైన్ ప్యానెల్ను సింహం గుర్తుకు అధికంగా ఓట్లేసి గెలిపించినందుకు కాలనీ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇదే విధంగా ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ, ఈ ఎలక్షన్ను కండక్ట్ చేసిన ఈఆర్ఓ గారికి, మరి అదేవిధంగా పోలీస్ మిత్రులకి, మా ఇక్కడ ఉన్న మహిళల అక్కలకు, చెల్లెలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ భారీ మెజారిటీతో గెలిపించి కాలనీలో మార్పుల కొరకు మమ్మల్ని ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. మేము రాబోయే రోజులలో కాలనీలో కొన్ని మార్పులు, మంచి పనులు చేసి వీరికి అందరికీ సమక్షంలో ఇవాళ మేము చెప్తున్నాము, అందరం కలిసి ఎక్స్ సైనికులుగా ఈ కాలనీ పేరును మళ్ళీ అభివృద్ధి చేసుకొని అందరికీ ఒక కోఆర్డినేటర్ చేసుకుంటూ అందరితో కలిసిమెలిసిపోతామని నేను అందరికీ తెలిపి ధన్యవాదములు.
ఈరోజు మన జమ్మిగడ్డలోని జై జవాన్ కాలనీ ఎలక్షన్స్ జరిగిన సందర్భంగా మన గెలిచిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక మరియు మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ముఖ్య విషయం ఏమనగా, ఇప్పుడు గెలిచిన ఎవరైతే కమిటీ ఉందో వాళ్ళకి మా ప్రభుత్వం నుంచి వెళ్ళి మా తరపు నుంచి ఎన్ని సహాయ సహకారాలు కావాలన్నా ముందుండి మేము మా ప్రభుత్వం తరపు నుంచి మేము వచ్చి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మరియు ఇప్పుడు గెలిచిన మా కమిటీ మెంబర్లందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.